Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు పప్పుల పొడి చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే ఇది ఇడ్లీ కానీ దోశకు కానీ rice కి కానీ చాలా బాగుంటుంది. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాము. అందులో ఒక చిన్న కప్పు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతోటే మినప్పప్పు, అదే కప్పుతోటే కందిపప్పు, అలాగే అదే కప్పుతోటే పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. మీరు ఏ కప్పు తీసుకున్నా ఇదే క్వాంటిటీలో సేమ్ క్వాంటిటీలో యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆరు నుంచి ఏడు నిమిషాల పాటు మాడిపోకుండా మంచి కలర్ వచ్చి అలాగే మంచిగా దోరగా వేగి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దీన్ని తీసేసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసేసుకొని మనం బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మనము మిక్సీ కొట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి one tablespoon oil add చేసుకొని అందులోకి రుచికి సరిపడా కారం మిరపకాయలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పదిహేను నుంచి ఇరవై దాకా యాడ్ చేసుకున్నాను. కారం తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులోకి అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసేసుకొని మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వేడికే ఈ నువ్వులు వేగిపోతాయి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసేసుకొని బాగా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని అందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న పప్పుల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని బాగా బరకగా లేకుండా మంచిగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మనకి నోటికి తగులుతూ ఉండట్టు కాకుండా మంచిగా స్మూత్గా పౌడర్ లాగా చేసుకున్నామంటే దోశల్లోకి పొడికి కానీ ఇడ్లీలోకి పొడిలోకి కానీ చాలా బాగుంటుంది. మరి లేట్ లేకుండా మీరు ట్రై చేయండి. ఇలా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.